పూలమాలను అలంకరించవలసిందిగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పొన్నాడ సత్యప్రకాశరావు గారిని, అలాగే chalapaka prakash గారిని కోరుతున్నాం. వారిని.
మీకు జీవితంలో ఇష్టమైనటువంటి సంఘటన, సందర్భం, ఏ సమయం ఇష్టమంటే చక్కటి వెన్నెల్లో ఒక పడవలో నది విహారం చేస్తూ తెలుగు పాట వినటం లేదా పాడటం అన్నారు. అంటే పరాయి భాష వాళ్ళు మన భాష గురించి అంత చక్కగా చెప్పారు. అంతేకాదు, శ్రీకృష్ణదేవరాయలు ఏమన్నాడు? మీతో ఎప్పుడు చెప్పాడు ఆయన? ఎవరికి చెప్పారమ్మా ఆయన? ఎప్పుడు? నిన్న మొన్న చాలా రోజుల క్రితమే శ్రీకృష్ణదేవరాయల గారు, ఆయన మన తెలుగువాడు కాదు, కానీ మన తెలుగు ప్రాంతాన్ని పరిపాలించిన కన్నడ రాజు. కానీ ఆయనకి తెలుగు వారితోనే అనుబంధం ఎక్కువ, ఆప్యాయతలు ఇలాంటివన్నీ కూడా ఆయనకి తెలుగు అంటేనే ఇష్టం. ఆయన తెలుగులోనే ఎక్కువ రచనలు చేశారు. ఎందుకు ఇలా చేశారు అంటే దేశ భాషలందు అని మనం అందరం గొప్పగా చెప్పుకునేటువంటి మన భాష. ఇప్పుడు మన వేదిక మీద ఉన్నటువంటి వారిలో మన విజయవాడ నగరపాలక సంస్థ మొత్తం మీద తెలుగు భాషను ఎక్కువ ఉప ఉపయోగించేటువంటి ప్రధానోపాధ్యాయులు మన విశిష్ట వ్యక్తి వివి రవికుమార్ గారు. మీ అందరికీ తెలుసు.
కానీ మీ మీదే ప్రాణం పెట్టుకుని తన ప్రాణాన్ని పణంగా పెట్టి మీకు జన్మనిచ్చింది మీ అమ్మ కదా. సో మీ అభిమాన తల్లి మీ అమ్మే కావాలి. ఆవిడ పొట్టిగా ఉన్నా, పొడుగ్గా ఉన్నా, తెల్లగా ఉన్నా, నల్లగా ఉన్నా అమ్మ అమ్మే కదా. అలాగే నాన్న, ఎందుకంటే మీ ఇక్కడ కూర్చున్నారు, మీ డ్రెస్సులు వేసుకున్నారంటే మీ నాన్న, మీ నాన్న వల్ల కాదు, మీ నాన్న కదా. సరే, మీ అభిమాన నటుల్ని మార్చుకోవచ్చు. రేపొద్దున్న ఆ నటుడు సరిగ్గా చేయట్లేదు అనుకోండి, వాడిని తీసేస్తాం. కానీ అభిమాన తల్లి, తల్లి ఎప్పుడు తల్లి. అలాగే ఆ తల్లికి, ఆ తల్లితో మీరు మాట్లాడిన మొదటి మాట ఏంటి? సుమారుగా పది నెలల వయసు వచ్చినప్పుడు మీ అమ్మ ఒడిలో కూర్చుని అమ్మ అనే ప్రయత్నం చేశారు, అత్త అమ్మ అనే ప్రయత్నం చేశారు. మదర్ టంగ్ అంటారు చూసారా, మదర్ టంగ్ అంటారు కదా. మీకు టంగ్ ఇచ్చిన మదరు, మీకు టంగ్ ఇచ్చిన మదర్తో మీరు మాట్లాడిన మొదటి మాటే మీ మదర్ టంగ్ భాష. అమ్మ అనే మీ మదర్ టంగ్, అదే మీ మాతృభాష. అంటే మనకు మూడు అంటే అభిమాన నటులు మార్చుకోండి, క్రికెటర్లు మార్చుకోండి, ఎవరైనా మార్చుకోండి, ఈవెన్ ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోండి, పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు మార్చుకునే వాళ్ళు ఉన్నారు, పెళ్ళాలు మార్చుకునే వాళ్ళు, మొగుళ్ళు ఉంటున్నారు. కానీ తల్లి తండ్రి లాగే మాతృమూర్తి, మాతృభాష, మాతృభూమి, ఇవి మూడు మారవు, మారకూడదు. మన ప్రాణం పోయినా సరే వాటి కోసం కట్టుబడి ఉండాలి కదా. అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటి? తెలుగు నేర్చుకోమని. తెలుగు తెలుగులోనే మీ ప్రధానమంత్రి కూడా చెప్పాడు, ఒక ఒక సవాల్ విసిరాడు, తెలుగులోనే తెలుగులోనే మనకు చాలా కష్టం, బట్ ప్రయత్నిద్దాం ప్రయత్నించాం. అయితే తెలుగు ఏముంది, ఎందుకు నేర్చుకోవాలి? ఇంట్లో మాట్లాడుకుంటున్నాం కదా, నాకు తెలుగు వచ్చు కదా, నేను ఎందుకు తెలుగు నేర్చుకోవాలి? ప్రత్యేకంగా తెలుగు నేర్చుకోవాల్సిన అవసరం లేదు, నాకు తెలుగు వచ్చు. నేను స్కూల్లోకి వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేకుండానే నాకు తెలుగు వచ్చు. నాకు ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ నేర్చుకుంటా, లేదా హిందీ నేర్చుకుంటా, ఏం నేర్చుకోవాలి? తెలుగు ఎందుకు నేర్చుకోవాలి? దీంట్లో నీ గొప్పతనం ఏంటి? నేను తెలుగు కన్నా గొప్ప భాషలు లేవా? ఉన్నాయిగా, ఉన్నాయా? ప్రపంచంలో ఏ భాషలోనూ లేని దాన్ని ఏమంటారంటే ప్రత్యేకత తెలుగులో. ఇప్పుడు నేను ఇప్పుడు నేను తెలుగు రాయమ్మా అన్నాను అనుకోమ్మా, తెలుగు రాస్తావు, ఎలా రాసేవో అలాగే పలుకుతావు. నువ్వు ఎలా రాసేవో చదివితే అలాగే పలుకుతావు. అంటే తెలుగు రాసి వెళ్ళిపోయావు, అప్పుడప్పుడే నేర్చుకుంటున్నావు, కొత్త కొత్త విద్యార్థి వచ్చి అది చదివితే తెలుగు చదువుతాడు చదువుతాడు చదువుతాడు. ఎందుకంటే తెలుగు ఎలా రాసే ఎలా పలికావో అలాగే రాసావు, అలాగే రాసావు కాబట్టి. మరి ఇంగ్లీష్ ఉంది, ఇంగ్లీష్ వాడి సైకాలజీ ఎలా ఉంటుందంటే, ట్రంప్ సైకాలజీ ఎంత తలతెక్క తలతెక్కగా ఉంటుందో ఇంగ్లీష్ భాష కూడా అంతే. సైకాలజీ రాయండి, తెలుగులో సైకాలజీ రాయండి, సై కా లా జీ రాస్తాం. ఇంగ్లీష్లో సైకాలజీ రాయండి, మరి పి ఎక్కడి నుంచి వచ్చింది? పిఎస్వై ఎందుకు వస్తుంది అక్కడ? అది చదివితే ఎలా అవుతుంది? కొత్తగా నాలాంటి వాడు ఇంగ్లీష్ చదువుకున్నవాడు చదివాడు అనుకోండి, అది అది ఉచ్చరించడానికి చస్తాను నేను. పసై క్లజీ ఏంటిది? పసయ్య పైసై అవుతుంది. అంటే ఏంటి? నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అలా రాయలేని భాష. పియూటి పుట్టి ఎందుకు అవుతుంది, పియూటి బట్ట ఎందుకు అవుతుంది, అది ఎందుకు అవుతుంది, ఇది ఎందుకు? రెండు ఒకలాగే ఉన్నాయి కదా, దానికి ఏమైనా అర్థం ఉందా? ఈ సైకాలజీకి వాళ్ళు ఏం చెప్తారు? ఈ పి ఎందుకు పెట్టారా బాబు, సై ఎస్వై పెట్టి పెట్టవచ్చు కదా. తర్వాత ఇంకో జీ, జీవై అంటాడు. సాధారణంగా జీ అనేది గాక వాడతారు. ఇప్పుడు మాతా జీ, జీ జంతర్ మంతర్, జంక్షన్, అవన్నీ జే, జేకి జీ వాడు. మరి గీ సైకాలజీ అంటాడు, జీ బై పెడతాడు. ఏంటది అంటే నిర్దిష్టమైన, అంటే ఏ ఏ పదానికైనా ఒక నిర్దిష్టమైన పద ప్రయోగం ఒక తెలుగులోనే ఉంది. ఎందుకంటే అది కూడా ఏంటంటే ఇందాక అప్పుడు సార్ చెప్పారు, ఇటాలియన్ ఆఫ్ the east అన్నాడు. అంటే ఇటలీ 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 భాషలో కూడా ఆ సొగసు ఉంది. ప్రపంచంలో ఆయన చెప్పినట్టుగా ఇటాలియన్ ఆ ఇటాలియన్ భాష, ఇటాలియన్ ఎందుకంటే అవి అచ్చులతో ఆ అచ్చులతో అంతమవుతాయన్నమాట. అంటే రామ అంటే మనం కొంత రామ్ అదేంటి అమ్ రామ, ఆ రామ్ అమ్ములు వెళ్ళిపోతాయి. అలాంటి తెలుగు, అలాంటి తెలుగులో ఇన్ని ప్రత్యేక ఉన్న ఉన్న వల్ల తెలుగు నేర్చుకోవాలి. నీకు వేరే భాష నేర్చుకోవాలంటే ఎలా ఉంటుందంటే, ఈ రోజు ఏంటి, ఈ రోజు శుక్రవారము, రేపు శనివారము, నిన్న గురువారము. Today Friday, tomorrow Saturday, yesterday Thursday. Hindi మనం జాతీయ భాష హిందీలో ఎలా ఉంటుందంటే, ఆజ్ ఫ్రైడే, ఆజ్ శుక్రవారం హై, కల్ శనివారం హై, కల్ గురువార్ థా. ఈ కల్లే వస్తుంది అక్కడ అక్కడ. అంటే ఏంటి, ఇక్కడ మన దగ్గర నిన్న అంటే నిన్న, రేపు అంటే రేపు, మా ఎల్లుండి అంటే ఎల్లుండి, ఈ రోజు అంటే ఈ రోజు. అంటే ఏది చెప్పదలుచుకున్నారో దానికి కరెక్ట్ పదం ఉంటుంది. కళ్ళ అనేది రేపటికి వాడతాడు, నిన్నటికి వాడతాడు. అదేం భాష అది? మరి ఇలా ఏ విధంగా చూసినా సరే తెలుగుకున్న ప్రత్యేకతలు వేరే భాషకు లేవు.
శుభాకాంక్షలు. గిడుగు వెంకట రామ్మూర్తి గారు ప్రకాశం జిల్లా పర్వతాలపేటలో ఇరవై తొమ్మిది ఆగస్ట్ పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరంలో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు వెంకమ్మ, వీర్రాజు. తెలుగు భాష వైభవానికి పునాదులు వేసిన మహనీయుడు ఆయన గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు గారు. అందుకే ఆయనను తెలుగు భాష వ్యవహారిక భాష ఉద్యమ పితామహుడు అని పిలుస్తారు. గ్రాంధిక భాషలో గ్రాంధిక భాషలో పండితులకు మాత్రమే అర్థమయ్యేలా ఉన్న తెలుగు మాధుర్యాన్ని ప్రజలందరికీ అర్థమయ్యేలాగా కృషి చేశారు. తెలుగు వచన ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చారు. సిస్టమ్ వ్యవహారిక పేరిట వాడుక భాష వాడుక భాష బోధ.
బోధనకు ఆయన పెద్ద పీఠం వేశారు. తెలుగు పదాలను, భావాలను స్పష్టంగా అర్థమై పామరులకు సైతం అర్థమయ్యేలా తెలియజేశారు. తెలుగు వ్యవహారిక భాషోద్యమ మూలకర్ మూల పురుషుడు ఆయన. బహు బహుభాషా శాస్త్రవేత్త, చరిత్రకుడు, సంఘ సంస్కరణ హేతువాది అయిన ఆయన జయంతిని ఇరవై తొమ్మిది ఆగస్టున తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటాము. ఆయన పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఆయన తండ్రి మరణించడంతో విశాఖంలోని తన మేనమామ ఇంటికి వెళ్ళారు. అక్కడే ఉన్న హై స్కూల్లో జాయిన్ అయ్యి ఆయనకు పుస్తకాలు చదవడం, కొత్త విషయాలు నేర్చుకోవడం అంటే ఆసక్తి ఎక్కువ. దాంతో దేవాలయ శాసనాలను సొంతగా చదివి అర్థం చేసుకున్నారు. పదో తరగతి పూర్తి అయిన తర్వాత ప్రైవేట్ టీచర్గా పనిచేస్తూ డిగ్రీ డిస్టింక్షన్లో పూర్తి చేశారు. ఆ తర్వాత గజపతి మహారాజు కాలేజ్లో అధ్యాపకుడిగా పనిచేశారు. తెలుగు భాష ఈ రోజు మాట్లాడుకునే వ్యవహారికంలోకి చెయ్యాలనే ప్రయత్నం ఆయనది. పంతొమ్మిది వందల ఏడులో ఉత్తర కోస్తా జిల్లాలో స్కూల్ ఇన్స్పెక్షన్కు జేఎల్ జేఏ జేఏ అనే బ్రిటిష్ అధికారి నుంచి రామ్మూర్తికి మద్దతు లభించింది. రామ్మూర్తి ఆశయాన్ని గుర్తించి శ్రీనివాస్ అయ్యంగార్ శ్రీనివాస్ అయ్యంగార్ అప్పారావు మరికొందరు కలిసి వ్యవహారిక వ్యవహారిక భాషను వ్యవహారిక భాషను రాసి రాసే వీలును కలిగింది. భాషలో భాషోద్యమ శ్రీకారం చుట్టారు. ఇందుకోసం తెలుగు అనే పత్రికను ప్రారంభించారు. మద్రాసు ప్రభుత్వం రావ్ బహదూర్ బిరుదును ఆయనకు సత్కరించింది. కేజా ఈ హిందూ బిరుదు ఆయనను వరించింది. ఇరవై రెండు జనవరి పంతొమ్మిది వందల నలభైలో ఆయన మరణించేంత వరకు తెలుగు భాష ఊపిరిగా జీవించారు. అందరికీ ధన్యవాదాలు.
అడుగు అడుగు అడుగు, గిడుగు ఎవరిని అడుగు?
అమ్మ భాషకు గొడుగు. గిడుగు ఎవరు? ఎవరని అడుగుతున్నారు మీరు? అడుగు అడుగు అడుగు, గిడుగు ఎవరని అడుగు? అమ్మ భాషకు గొడుగు, వ్యవహార భాషకు పిడుగు. మాతృభాష మకరందం, ఆస్వాదిస్తే అనిర్వచనీయమైన ఆనందం. మన మాతృభాష ఎలా ఉంటుందంటే, మనం తేనె అయితే ఎలా అంత తీయగా ఉంటుంది, అంత కమ్మగా ఉంటది మాతృభాష. తెలుగుకు తేవాలి వెలుగు. తెలుగుకి మనం మీరంతా మీరంతా భవిష్యత్ తరం, మీరంతా.